మేడం గారు.
తీర్మానం కూడా పెట్టడం జరిగిందమ్మ.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్నా, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన.
నా పేరు మామిడి రామకృష్ణ, మాది ధనపురం గ్రామం, హిరమండలం మండలం. నేను చిన్నకారు రైతును. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది పొగడబిల్లి గడ్డ. ఇది అది మా గ్రామము. ఈ గడ్డ అవతల వైపు ఉన్నటువంటి కూడా సుమారు ఏడు వందల ఎకరాలు మాకు పంట పొలం ఉంది. నిత్యం కూడా ఈ పాడుబడిపోయినటువంటి చెక్ డ్యామ్ మీద కానీ మా ప్రయాణము. ఇక్కడ కేవలము ఇలాంటి నీరు లేని టైం అప్పుడు మేము వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నీరున్నప్పుడు నాలుగైదు నెలలు సుమారు ఎనిమిది ప్రవహిస్తుంటుంది. అప్పుడు మేము వెళ్ళడానికి లేదు, మార్గం లేదు. మేము చాలా ఇబ్బందులు పడి ఎంతోమందిలో పడిపోయి దెబ్బలు తగిలిపోయి ఒకరిద్దరు చనిపోయిన సందర్భం కూడా ఉంది. అందరికీ ఆ విషయం తెలుసు. అయితే వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ సమస్య పరిష్కారం కోసము మేము ఎంతోమంది రాజకీయ నాయకులకి ఎన్నో ప్రభుత్వాలు మారినప్పుడు కూడా చెప్తూనే ఉన్నాము. చెప్పినప్పుడు కూడా మాకు ఈ సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఈ సమస్యను చూసి వచ్చి కనీసం స్థానికంగా ఉన్నటువంటి నాయకులైనా సరే వచ్చి సమస్యను చూసి మాకు పరిష్కరిస్తామని హామీ ఇవ్వలేదు.
భవానీ మేడం గారు వచ్చారు.
కానీ వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. జనసేన పార్టీ నాయకురాలు ప్రీతమ్మ మన భవానీ మేడం గారు మొన్న మేము కోరగానే వచ్చి చూసి ఈ సమస్యను ఎలాగైనా నేను పరిష్కారం చేస్తాను అని చెప్పేసి ఆమె హామీ ఇవ్వడం జరిగింది.
చూశాను, పొలం మధ్యలోకి వెళ్ళి ప్ర.
ఆమె పంట పొలాలు కూడా అప్పటికి మొక్కజొన్న పంట వేయడం జరిగింది. ఈ వర్షంలో అనేక మంది రైతులు కూడాను ఆ పంటను నష్టపోవడం జరిగింది. ఆ విధంగా చాలామంది ఇప్పుడు బాధపడుతూనే ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ నుండి ఈ సమస్యను రవాణా సౌకర్యం మాకు ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంది. రైతులందరూ పండిన పంటను ఈ కనిపిస్తున్న కూటవేరు దూరం ఈ హైవే ఇక్కడ నుండి కనిపిస్తుంది, కనీసం ఒక యాభై మీటర్ల దూరం ఉండదు. ఇక్కడ నుండి ఈ గడ్డ మీద కానీ మాకు ట్రాక్టర్ వెళ్ళడానికి, చిన్న చిన్నపాటి వాహనాలు వెళ్ళి రావడానికి కానీ మాకు అవకాశం మాకు కల్పించి ఇక్కడ నిర్మాణం చేపడితే రైతులందరూ కూడా సంవత్సరానికి కొన్ని లక్షల రూపాయలు నీకు ఆదా అవుతుంది. వాళ్ళ సమస్య పరిష్కారమై వాళ్ళు చే వాళ్ళు పొందే ఆనందము ఇంత అంత కాదు. కాబట్టి ఎంతోమంది రాజకీయ నాయకులు చెప్పినా పరిష్కారం కాలేదు. మన ప్రభుత్వంలో ఈ సమస్యను గట్టిగా మరి దృష్టి పెట్టి మాకు మంజూరు చేసి సమస్య పరిష్కరిస్తారని మా గ్రామం తరపున, మా రైతులందరి తరపున కూడా హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం.
మాట చెప్పు.
మాది ధనుపురం గ్రామం, అంగూరు మన్మధరావు. నేను సన్నకారు రైతును. ఇది ఇది పొగడవల్లి గడ్డపై చిన్న శిథిలమైపోయిన చెక్ డ్యామ్ కనబడుతుంది ఇక్కడ.
పగడగల గడ్డ
ఇంతకుముందు sarpanch Mamidi Gangadhararao twenty five years back నిర్మించి చేయడం జరిగింది. అది అప్పటి నుండి అలా కొద్ది రోజులైంది డిస్మెంట్లు అయిపోవడం జరుగుతుంది. దీని మీద పైనుండి వెళ్ళి రావడానికి జనాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి పండిన పంట బయట నుండి రావటానికి కొంచెం చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది.
పని
ఈ మధ్య పొలానికి పూర్తిగా వే అనేది లేదు. ఇంతకుముందు చాలామంది ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మినిస్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎవరు కూడా దీన్ని ఎవరు ఇప్పటివరకు కేర్ చేయలేదు. మొన్నను జనసేన పార్టీ అధినాయకురాలైనటువంటి కొరికాన భవానీ మేడం గారు వచ్చి పొలం మధ్యలోకి వెళ్ళి సమస్య అనేది తెలుసుకొని దీన్ని ఎలాగైనా పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
బాబానే
కాబట్టి మీరంతా ఇక్కడ ఒక ట్రాక్టర్ వెళ్ళి పొలంలో మధ్యలోకి ట్రాక్టర్ వెళ్ళడానికి ఒక కన్స్ట్రక్షన్ అంటే ఒక బ్రిడ్జ్ మాకు ఇస్తూ ఇస్తే చాలా రైతులందరూ ఆనందపడి వారి కుటుంబాలు కూడా బాగుపడతాయని నేను కోరుకుంటున్నాను. ప్రభుత్వానికి మరీ మరీ విజ్ఞప్తి కూడా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ కోరిక కొద్దిగా, పైగా ముఖ్యమైన విషయం ఏంటంటే రెండు మండలాలకి, ఇటు సారవకోట మండలం, ఇటు హిరమండలం మండలం, అటు పాతపట్నం మండలానికి కూడా రైతులు కూడా ఈ బౌండరీలో ఉన్నారు.
పంట ఉన్నారు.
కాబట్టి దీన్ని ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ చేయటం వల్ల మూడు మండలాల్లో ఉన్నటువంటి రైతులు కూడా బాగు బాగుపడి వాళ్ళ కుటుంబాలు ఆనందపడతాయని నేను ఆశిస్తున్నాను.
వేగంగా పరిష్కారం రైతులు లబ్ధి పొందుతారు.
కాబట్టి మీరు ఈ గవర్నమెంట్లో ఇది కొద్దిగా కన్స్ట్రక్షన్ చేపట్టి మాకు ఇది కోరిక తీరుస్తారని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
వేగంగా మంజూరు చేయాలి. మంజూరు మళ్ళీ చెప్పు.
మాది ఈ ధనుపురం గ్రామము. ఈ ఊర్లో ఉండే అంగూరు శ్రీనివాసరావు అనే రైతుని నేను. ఈ పొలంకు వచ్చేటప్పుడు కలుపు తీయడానికి వచ్చే మహిళలైతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకరికొకరు తోడు పట్టుకుంటూ ఈ గుట్టను దాటుతారు. ఇది శిథిలావస్థలో ఉంది. పాకుపడి ఎంతమందో దీనిపై నుంచి పడిపోయి చాలా దెబ్బలు తగిలాయి. ఒకరిద్దరికి ప్రాణాలు కూడా పోయాయి. అలాగే పంట పండేటప్పుడు కూడా ఆ పంటను రోడ్డుకు చేర్చలేక చాలా అవస్థలు పడుతూ ఉంటాము. ఆ పంట కొనడానికి కొనుగోలుదారులు, రైతులు, మన వ్యాపారవేత్తలు కూడా ఎవరు లోపలికి రావడానికి సాహసించరు. ఒకవేళ అలా వచ్చినా మా రైతులు అన్యాయం అయిపోతున్నాము. కనీసం బస్తా దగ్గర రెండు వందల రూపాయలు తక్కువైతేనే వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు ఏ విధంగానో వెహికల్స్తో తీసుకెళ్తారు. కాబట్టి ఈ కట్టడం మీద నుంచి రావడానికి మేము ఇబ్బంది పడుతున్నాము. ఆ బ్రిడ్జ్ ఏమైనా మీరు ప్రభుత్వంలో మాకు సహాయం చేసి కల్పిస్తే ఆ కురికాన భవానీదేవి గారికి, ఈ ఎమ్మెల్యే గారికి కూడా మేము రుణపడి ఉంటాము.
మంజూరు
జీవితాంతం మిమ్మల్ని గుర్తుంచుకుంటాము. దయచేసి మా విన్నపాన్ని మన్నించి ఈ కోరికను నెరవేరుస్తారని భావిస్తున్నాము. క్షమించండి.